హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. ఈరోజు మనమైతే వెళ్తున్నాం అన్నట్టు ఈరోజు ఏంటో తెలుసా, ఎలక్షన్ డే అనమాట. రోడ్స్ ఎంత ఖాళీగా ఎంత ఫ్రీగా ఉన్నాయో తెలుసా అసలు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అసలు క్లౌడ్స్ కూడా ఎంత బాగుంది.
దీంట్లో రాదా అది ఫ్రంట్ బ్యాక్ రెండు కెమెరాలు?
ఫ్రంట్ బ్యాక్ వస్తా. అయితే మేము ఈ రోజు అయితే వెళ్తున్నాం టెంపుల్కి అనమాట. టైం ఎంత అయింది తెలుసా?
అట్లా కాదు, పక్కన పక్కన చూపించేటట్టు రాదా?
వస్తుంది, డ్యూయల్ పెడితే వస్తుంది. టైం వచ్చేసి 12:30 అయింది. మార్నింగ్ 7కి వెళ్ళాల్సిన ప్రోగ్రామ్ కాస్త 1 అవుతుంది అనమాట. ఆహా, ఈరోజు అసలు ఉంటుందా ఉండదా టెంపుల్ అనేది కొంచెం క్యూరియాసిటీ, అలాగే కొంచెం దాన్ని ఏమంటారు, నన్ను ఫుల్ అరిచారు. సో అలా ఫైనల్గా అక్కడికి వెళ్ళి ఏమైందో చూసిన తర్వాత ఏ విషయం చెప్తాను అనమాట. బాయ్ బాయ్. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా బుజ్జమ్మ? అబ్బా, ఈ రూట్ అయితే ఎంత బాగుంటుంది తెలుసా, నాకైతే చాలా ఇష్టం. అంటే చాలా జూబ్లీ హిల్స్ అనేది మనకి స్టార్టింగ్ నుంచి ఉంది కదా. సో ఈ చెట్లన్నీ చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు అనమాట. సో అలా అంతా సిటీ మొత్తం ఇలాగే అయిపోతే ఎంత బాగుంటుంది కదా. సమ్మర్లో వీళ్ళకి చాలా బాగుంటుందేమో. టైం వచ్చేసి 12:32.
పూజార్లకు ఇప్పుడు ఇవ్వాలంటే క్యాష్ కావాలా? హెచ్డిఎఫ్సి బ్యాంక్ లే, ఎదురుగా ఉంది బ్యాంక్ ఏటీఎం, తెలుసు నాకు.
అక్కడ ఇస్తారు కదా,
ఎదురుగా
ఫస్ట్ లోపలికి వెళ్ళు, అక్కడ అన్నీ వాళ్ళందరూ అవేలే. సో మనమైతే ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము.
కార్లోనే వదలండి చెప్పు.
వీళ్ళ అవసరం లేదు.
అక్కడ బోర్డు ఉంది. మానాం పెద్దమ్మాంబా దేవత పర్లేదులే, ఫోటో వద్దులే తల్లి.
Thanks అండి.
వాచనీయం తదేవాస్తాం దూరం జరగబిడ్డ. ఓం జాతవేదసేతునువామ సోమమరాజి సోనిదః దివేదః సనః పురుష చేరు బిడ్డ. సనః పురుష తర్వాత లోపల వస్తుంది
గణేష్ ఉన్నారు.
పెట్టుకో, తర్వాత పెట్టుకో. అదా ముందుకు రా. గుమ్మడికాయ తీసుకో. సకల దృష్టి, నరదృష్టి, శత్రు దృష్టి, దోష పీడ పాప పరిహారార్థం కూష్మాండ పరిహారం ఉండు ఉంచు. అలా నమస్కారం. ఓంకార మూర్తి కూర్చొని కొట్టు కింద కొట్టు, మామూలు కొట్టు, ఏదంతా కొట్టు, నిలువు కొట్టు, నిలువు నిలువు కొట్టు, కొట్టు గట్టిగా కొట్టు. ఓం భూర్భువః కొబ్బరికాయ తీసుకో, అమ్మవారికి దండం పెట్టుకో, చిన్న కొట్టు రాయి మీద కొట్టు. ఏ రాము రెండు. ఓం వదిలే. ఆశీర్వదన ఆయుష్మాన్ వదిలే, కింద వదిలే. దీర్ఘాయుష్మాన్ భవ. మంచిగా అమ్మవారికి దండం పెట్టుకొని బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళండి.
సో ఫైనల్గా పూజ చేయించి మేమైతే వెళ్తున్నాం. ఇక్కడైతే ఎలా ఉందంటే, ఇవేంటి చిన్న
అదే అన్ని బిల్డింగ్స్
అన్ని బిల్డింగ్స్ అయితే చూడను నేను, ఏదైనా డిఫరెంట్గా ఉంటుందేమో అనుకున్నా.
వెల్స్ ఫార్గో.
అంత కాంక్రీటే కదా అంతా.
డిఫరెంట్గా ఉండాలంటే ఒకటి చేయొచ్చురా. డిఫరెంట్గా
ఏంటి డిఫరెంట్గా ఏముంటుంది?
నువ్వు కెమెరా తీసుకొని ఆడ ఎదురుగా నిలబడు, నేను స్పీడ్గా 120 కిలోమీటర్ల వేగంతో వచ్చి నీకు కరెక్ట్గా నీ ముందు ఆపుతా.
ఓకే. దుర్మార్గుడు.
ఆపితే వీడియో వైరల్ అవుతుంది, ఆపకుంటే నువ్వు వైరల్ అవుతావు.
అబ్బా, ఇంత కాంక్రీట్ జంగిలా! నేనేదో సర్ప్రైజ్ అంటే ఏదో అనుకున్నా.
ఇది తెలుసు కదా చైతు, ఇది తెలుసు కదా రైట్ సైడ్ది. ఇది తంగేడు, తంగేడు,
ఏముంది?
ఆహా, ఇదా తెలియదు.
తంగేడు కాదు, తంగేడు హోటల్.
స్వీట్స్ కదా.
నేను పోయినప్పుడు 9 బండ్లు ఉన్నాయి, సేమ్ ఇదే వైట్ కలర్ ఉండేది.
చూడు మంచిగా వాటర్ ఉన్నాయి. చిన్న అక్కడికి వెళ్దామా బోటింగ్కి?
అరే అది క్లీనింగ్ చేస్తున్నారు రా వాళ్ళు.
ఓ అది ముందే చెప్పాలి కదమ్మా. ఇది బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటేసారి ఆపరేట్ చేయొచ్చు.
అట్లెట్లా యాపిల్ నుంచి బయటకు వచ్చేస్తా?
తెలుసా అక్కడ ఓటేస్తున్నారు.
నాకు అర్థం కాలే.
ఇది ఒకటి వెజ్, ఇది వెజ్ అనుకుంటా.
కాదు కాదు, అదో ఇది ఇది ఇది
ఒకటి ప్లేన్ కుస్కుస్ సూర్య. ఓకే.
ఓ, నాన్ వెజ్ కూడా ఉంటుందా కుష్కా?
అది అక్కడ.
ఏం చెప్పాలా?
ఇప్పుడు ఇందులో ఏంటి చైతు ఇవన్నీ?
ఇది కుష్కా బిర్యానీ, చిట్టిముత్యాల బిర్యానీ, కుష్కా రైసు, చైతుకి టేస్టింగ్ సాల్ట్ లేకుండా దాల్ కిచిడి నార్త్ ఇండియన్ స్టైలు, గోంగూర, ఆనియను, మజ్జిగ, గ్రేవీ, ఇది కవరు, కవర్ లోపల ఆనియను.
అంటే పప్పన్నమే కదా. బాబా ఇదంతా లేట్ చేస్తున్నా నీకు తెలుసా?
మూతి ఏం కాదు,
ఇది పప్పన్నమే కదా. దాల్ కిచిడి లాంటి
నాకు తెలీదు,
పప్పు
పెద్ద పెద్ద పేరు కాకుండా
నాకు తెలీదు, అమ్మా
పప్పు అన్నమే.
పప్పన్నమే కదా.
నాకు తెలీదు.
పప్పన్నం ఎంత బాగుంది. నెయ్యి కూడా తీసుకురావాలా చైతు?
అవసరం లేదు.
దాంట్లో ఆల్రెడీ వేస్తారు.
ఫస్ట్ నాకు బాక్స్ ఇవ్వండి రా, నేను చచ్చిపోతా.
అవులేరా,
అవునా, అదేం ఖర్చునా?
పాతది Benz, old model, super car అది. చాలా కాస్ట్లీ ఉంటుంది ఇప్పుడు కొనాలంటే.
ఏంటి ఓల్డ్ కార్ కూడా?
అది అది 30 ఏళ్ళ కిందటిది ఉంటుంది.
ఓల్డ్ is gold.
అవును, వాళ్ళు అలాగే ఉంచుకొని ఉండొచ్చు కదా. ఇప్పుడు కొత్తగా ఎందుకు కొంటారు? పిచ్చాళ్ళ వాళ్ళు ఏమన్నా
ఇప్పుడు ఎందుకు కొంటారా వాళ్ళు? కొంటారని నేను చెప్పడం లేదు.
కొనాలంటే? ఏపీ అంట. అప్పట్లో మనందరం ఒకటే కదా.